Hi friends, welcome to Sai channel all in one.
అరకిలో ఫ్రెండ్స్ ఇవి దొండకాయలు శుభ్రంగా కడిగేసి తరిగి పెట్టేసుకున్నాము మేము. చూడండి, ఇలా అరకిలో ఇవి సన్నంగా పొడుగ్గా తరిగి పెట్టేసుకున్నాము. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్, చూడండి పావు టేబుల్ స్పూన్ కారం, పించి పసుపు, 1 టేబుల్ స్పూను ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, అర టేబుల్ స్పూను అల్లం పేస్ట్ ఫ్రెండ్స్, అర టేబుల్ స్పూను తెల్లగడ్డ, అల్లము తెల్లగడ్డ రెండివి, కొంచెము ఫుడ్ కలర్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఫుడ్ కలర్, కొంచెం ఫుడ్ కలర్ కలుపుతున్నాను. కార్న్ ఫ్లోర్ అండి, ఇది అరకప్పు తీసుకున్నాను నేను కార్న్ ఫ్లోరు. మొత్తము ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం మొత్తము కలిసేటట్ల ఇదంతా కలుపుకోవాలి. ఈ దొండకాయలు, ఈ పిండి మసాలాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, సాల్ట్ అవంతా మొత్తము కలిపేటట్ల. ఇది ఇలానే కలిపి ఒక 5 నిమిషాలు పెట్టామనుకోండి, ఈ దొండకాయలో వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనకి తడి వేయాల్సిన అవసరం ఏం లేదు, ఆ తడి వస్తుంది కాబట్టి ఇందులో మనం వాటర్ కలపకుండా ఈ తడితోనే కలిపేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టేసామంటే దొండకాయలో వాటర్ బయటకు వచ్చేస్తుంది. కార్న్ఫ్లోరు దొండకాయలు మొత్తం కలిసిపోయినాయి కదా. ఇందులో మనకు అల్లం తెల్లగడ్డ పేస్ట్లో కూడా కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి వాటర్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం చేత్తో కలుపుకుందాము. ఇప్పుడైతే నేను స్పూన్తోనే కలుపుతున్నా చూడండి. కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి కలుపుతుండగానే మనకి వాటర్ వస్తుంది, తడి తడి ముద్ద ముద్ద కనిపిస్తుంది కదా. ఇది ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టుకుందాము, ఇంకా తడి వచ్చింది మనకి. ఇట్లానే పెట్టేద్దాం, కలిపేసాం కాబట్టి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పెట్టేద్దాము.
5 నిమిషాలు మూత పెట్టుకోవాలనుకున్నాం కదా ఫ్రెండ్స్ మనం. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి వాటర్ వాటర్ వచ్చేసింది. మనం ఏం వాటర్ ఏం కలపలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదేంటంటే మనం ఫుడ్ కలర్ అవన్నీ వేసాం కాబట్టి మనము గంటితోనే కలిపాం కాబట్టి ఇప్పుడు కొంచెం చేత్తో బాగా పిసికినట్టుగా కలుపుకుందాము. కార్న్ఫ్లోరు ఇదంతా మనకి ఫుడ్ కలర్ మొత్తం కలిసిపోతుంది. చూడండి, కింద మీద కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకంతే, మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయిపోయింది, కలిపేసాను నేను. ప్రాసెస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసుకోవాలో చూద్దాము. తవా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మనం. వాటర్ అంతా ఆరిపోయింది, మనకి వేడైపోయింది బాగా తవా. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. కొంచెమే వేసాను నేను, ఎక్కువేం వేయలేదు. ఒక 150 గ్రామ్స్ వేసుంటాను ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, మనకి అది వేడవ్వాలి ఆయిల్. మనకి ఆయిల్ వేడైపోయింది కదా ఫ్రెండ్స్. ఆయిల్ మనకి అంత వేడి అవసరం లేదు. బాగా వేడైంది అనుకో, ఇందులో కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కాబట్టి అది తొందరగా నలుపు వచ్చేస్తుంది మాడిపోయినట్లుగా. మనం లైట్ వెయిట్తోనే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, సిమ్లో కాకుండా హైలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకుందాం మనం. హైలో పెట్టామనుకోండి మాడిపోతుంది. వేయించుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం దొండకాయ వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వేగాలి. వేసాను కదా నేను, అటు ఇటు తిప్పుతున్నాను చూడండి. అంటే మనము లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాం కాబట్టి మనకు కొద్దిగా టైం పడుతుంది. చూడండి, ఇంకా మనం ఒక 2-3 మినిట్స్ వేయించేసుకుందాము. ఎలా అయితే మాడిపోద్ది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుందాము. మూత అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్, మూత మీద వాటర్ అందులో పడతాయని ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మూత పెట్టట్లేదు మేము. చూడండి ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది. ఇది తీసేసుకుందాం మనం ప్లేట్లోకి. మనం సగమే వేసుకున్నాం కదా, సగం వేగిపోయింది కాబట్టి ఇంకో సగం వేసుకోవాలి. అది తీసేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మనం ఒక వాయి తీసేసాం కదా, ఇంకొక వాయి కూడా అలానే వేయించేసుకుందాము. చూడండి, అది ఆల్రెడీ కాగిన నూనె కాబట్టి మనకి సౌండ్ చిటపట చిటపట అంటా వస్తుంది. కలిపి పెట్టుకున్న మిశ్రమం మొత్తం వేసేసుకున్నాం ఫ్రెండ్స్ మనం. చూడండి, ఇది కూడా మనకి 5 నిమిషాలు టైం పడుతుంది. చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి వేగిపోయింది. రెండో వాయి కూడా వేసుకున్నాం కదా, రెండో వాయి కూడా వేగిపోయింది మనకి. తీసేస్తున్నాను అది కూడా ప్లేట్లోకి. మనకి టేస్టీ టేస్టీగా కార్న్ఫ్లోర్తో దొండకాయ పకోడీ అండి ఇది. కార్న్ఫ్లోర్తో దొండకాయ పకోడీ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మనకి కార్న్ఫ్లోర్తో దొండకాయ పకోడీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends.